నెల్లూరు నగరంలోని స్థానిక వెన్నెలకంటి రాఘవయ్య భవనం నందు ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకుడు కల్లూరు చిన్న పెంచలయ్య మాట్లాడుతూ, గత 2 రోజులుగా కోవూరుకి చెందిన మార్తమ్మ అలియాస్ అనూష తన భర్త చనిపోతే ప్రభుత్వం నుంచి వచ్చిన నగదును తన అకౌంట్ నుండి కేసీ పెంచలయ్య అకౌంట్కి మార్చుకున్నారని ఆరోపణలు చేయడం సరికాదని, భర్త తరపు బంధువులు డబ్బులు అడుగుతున్నారని, ఆ కారణంతో మీ అకౌంట్కి డబ్బులు జమ చేస్తున్నారని తన స్వహస్తాలతో జమ చేయడం జరిగిందని, తదనంతరం తన సొంత ఖర్చుల కోసం తన తల్లితో పాటు ఏటీఎంల ద్వారా, ఫోన్పేల ద్వారా నగదును స్వీకరించారని, కొవ్వూరు నగరానికి చెందిన రాజకీయ నాయకుడి ప్రోద్బలంతో యానాదుల సమస్యలపై పోరాడుతుంటే ఓర్వలేని తమ యానాది గిరిజన నాయకుల చేత అసత్య ఆరోపణలు చేయించడం సరికాదని, మార్తమ్మకు ప్రభుత్వం తరపున రావాల్సిన నగదు కొరకు, తన చదువు కొరకు ఎంతో సహాయ సహకారాలు అందించారని, ఇప్పుడు తనపై దుష్ప్రచారం చేయడం సరికాదని, తన దగ్గర అన్ని ఆధారాలున్నాయని, తనకు చెందిన నగదు ఇచ్చివేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో చెంబేటి మాణికల మురళి, చెంబేటి ఉష, రమేష్, సతీష్ చంద్ర, వెంకటరమణ, కార్తీక్, గిరిజన సంక్షేమ సంఘం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏదైతే కోవూరు జడ్పీటీసీ భర్త ప్రసాదు, వైసీపీకి చెందినటువంటి భర్త ప్రసాదు, అలాగే మా యొక్క కులానికి సంబంధించినటువంటి కొంతమంది ప్రత్యర్థులు మా సంఘం యొక్క మా యొక్క ఎదుగుదలను ఓర్వలేక అనవసరమైనటువంటి అసత్యమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క ఆరోపణలన్నిటి కూడా ఏం జరిగింది, వాస్తవాలు ఏంటి మీడియాకు వివరించాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ సమావేశం ఏర్పాటు చేయడం అనేది. ఈ సందర్భంగా ఏదైతే ఈగా మారుతమ్మ అలియాస్ అనుష అనేటువంటి అమ్మాయి ఏదైతే ఆ అమ్మాయికి సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ కేసు పరిహారం నిమిత్తము రావాల్సినటువంటి మొత్తానికి సంబంధించినటువంటి అమౌంట్ కోసము మా దగ్గరకు వచ్చింది. మా దగ్గరకు వచ్చిన తర్వాత మేము ఏదైతే అది పెండింగ్ పడినటువంటి ఆ యొక్క దాన్ని మేము మా సంఘం తరపున మేము అధికారులతో మాట్లాడి ఏదైతే ఆమెకున్నటువంటి అడ్డంకులన్నింటినీ తొలగించి ఏదైతే 2 జనవరి 2003లో ఆమెకి సంబంధించినటువంటి మొత్తాన్ని అకౌంట్లో వేయించడమైనది. ఏదైతే బాధిత మహిళ ఏదైతే వాళ్ళ యొక్క భర్త తరపు బంధువులకి ఈ విషయాన్ని మీరు చెప్పొద్దు సార్, మీరు చెప్తే ఈ డబ్బులన్నీ వాళ్ళు లాగేసుకుంటారు అనేటువంటి క్రమంలో డిగ్రీ చదివినటువంటి, డిగ్రీ అర్హత కలిగినటువంటి ఏదైతే బాధిత మహిళ మారుతమ్మ ఆమె యొక్క సొంత చేతి హస్తాలతో ట్రాన్స్ఫర్ స్లిప్పు మీద అమౌంట్ ట్రాన్స్ఫర్ స్లిప్ మీద రాసి ఆ అమౌంట్ను నా యొక్క అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసింది. ఆ తర్వాత వాళ్ళ అక్క, వాళ్ళ బావ, అలాగే వాళ్ళ తల్లి, అలాగే మరికొంతమంది విడతల వారీగా వచ్చి ఆ యొక్క మొత్తాన్ని మా దగ్గర తీసుకెళ్లారు.
ఆ మొత్తాన్ని మా దగ్గర తీసుకెళ్లారు. అందుకు సంబంధించినటువంటి ప్రతి పైసాకు మా దగ్గర పక్కాగా లెక్క ఉంది. ప్రతి పైసాకు పక్కాగా లెక్క ఉంది. ఏదైతే ఆ అమ్మాయి వాళ్ళ యొక్క మేము ఏ తేదీన ఏటీఎంలో డ్రా చేసామా, అకౌంట్లో డ్రా చేసామా, దాంతోపాటు ఏదైతే ఆ అమ్మాయి మా దగ్గర తీసుకున్నటువంటి మొత్తాలకు సంబంధించి పక్కాగా మాకు సంతకాలు కూడా పెట్టి ఉంది. ఇవన్నీ రికార్డెడ్గా మా దగ్గర పక్కాగా ఉన్నాయి. అలాగే ఏదైతే ఏటీఎంలో డ్రా చేసిన సందర్భంలో సీసీ ఫుటేజ్ ఉంది. అలాగే మేము బ్యాంక్ దగ్గర నుంచి డ్రా చేసి ఆ అమ్మాయికి ఇచ్చినప్పుడు మా దగ్గర సంతకాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మా దగ్గర పక్కాగా ఉన్నాయి. ఈ అమ్మాయి ఏదైతే మా యొక్క భర్త బంధువులకు చెప్పవద్దు అనేటువంటి పేరుతో చెప్పకుండా ఈ మొత్తాలను తీసుకొని ఇప్పుడు ఏదైతే ఆమె భర్త బంధువులు ఈ అమౌంట్ విషయం తెలుసుకొని మేమైతే ఏదైతే మా యొక్క ఆ అమ్మాయి భర్త తల్లిదండ్రులు ముసలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఈ అమౌంట్ మాకు ఇవ్వండి, మాకు కూడా కొంత సహాయం చేయండి అని అడిగినటువంటి క్రమంలో వాళ్ళకి సమాధానం చెప్పకుండా అమాయకంగా ఏదైతే ఆ యొక్క మొత్తాలను మేము తీసుకున్నట్టుగా చెప్తా ఉన్నారు. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇక్కడ ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, ఇంకోటి కూడా తెలియజేస్తూ ఉన్నాం. మేము కానీ ఆ యొక్క మొత్తాన్ని తీసుకోవాలనేటువంటి ఉద్దేశం మాకు ఉంటే మా అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేసుకోము, ఆ మొత్తాన్ని నేరుగానే డ్రా చేసి మేము తీసుకోవచ్చు కదా. మేము అలా ఆ అమ్మాయిని మోసం చేయాలనేటువంటి ఉద్దేశం లేదు. ఆ అమ్మాయిని మా కుటుంబ సభ్యురాల్లాగా భావించి ఏదైతే ఆ అమ్మాయి నా భర్త బంధువులు నా మొత్తాన్ని లాక్కెళ్తారు అని చెప్పి చెప్పిన మీదట ఆ అమ్మాయి స్వహస్తాలతో మా అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేసి విడతల వారీగా ఈ మొత్తాన్ని తీసుకెళ్ళింది.